ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందుకి 6 సీటర్ కారు సేల్కి అయితే వచ్చిందండి. ఇది mahindra kuv100, 2016 manufactured, petrol car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 39,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్, కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదని కస్టమర్ అయితే చెప్తున్నారు. అక్కడక్కడ చిన్న చిన్న పెయింట్ టచ్అప్స్ అయితే అయినాయి. ఓవరాల్ గా కార్ అయితే నీట్ గానే ఉంది. దీని ప్రైస్ కస్టమర్ 2,70,000 రూపాయలు అయితే ఇస్తానని చెప్పేసి అంటున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడున్నా, ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా ఈ కారుకి అయితే మేమే మీకు ఫైనాన్స్ అయితే చేయిస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు బార్గెనింగ్ కోసం ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు. ఇంజిన్ లో కూడా ఆయిల్ లీకేజెస్ ఏమీ లేవు, పర్వాలేదు, కారు అయితే బాగానే ఉంది. ఈ కారు విశాఖపట్నం సిటీలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.